ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. వనవాస ఘట్టాన్ని చూస్తున్నాము. సుమంత్రుడు అయోధ్యకు తిరిగి వస్తాడు. అప్పుడు దశరథ మహారాజు నా సీతారామ లక్ష్మణులు అడవిలో ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు సుమంత్రుడు చెప్తున్నాడు. ఆ ఘట్టాన్ని మనం అధ్యయనం చేస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. మంత్రివర్యుడు రథసారథి అయిన సుమంత్రుడు రామవృత్తాంతమును ఇట్లు తెలిపెను. అంతట మహారాజు ఇంకా విశేషములను తెలుపుమని అతన్ని కోరెను. ఆ విధముగా రాజు కోరగా సుమంత్రుడు కన్నీరు గార్చుచు మరల తొట్రుపడుచు రాముని సందేశమును వివరముగా తెలిపెను. ఓ మహారాజా, రామలక్ష్మణులు జటాదారులై నారచీరలను దాల్చి గంగానదిని దాటిన పిమ్మట ఆ వీరులు ప్రయాగ వైపుగా ప్రయాణం చేసిరి. అన్నయ్యకు రామునకు సేవలు వనర్చుచు లక్ష్మణుడు దారి తీయుచు ముందు భాగమున నడుచుచుండెను. అనంతరం సీతాదేవి ఆమె వెనుక శ్రీరాముడు నడవసాగిరి. వారు అట్లు వెలుచుండగా చూచి వారి పరిస్థితిని చూచి తట్టుకొనలేక వివశుడనై మరలి వచ్చి తిని. శ్రీరాముడు అట్లు వనములకు వెళ్ళిన పిమ్మట నేను ఆ ఇరువురు రాజకుమారులకు అంజలి ఘటించి దుస్సహమైన వారి ఎడబాటు బాధను దిగమింగుచు ఎట్టకేలకు రథమునెక్కి నగరము వైపు అశ్వములను మరల్చి తిని. కానీ ఆ గుర్రములు శ్రీరామునిపై గల మక్కువచే దుఃఖముతో బాధతో వేడి కన్నీరు కార్చుచు నా మాట వినవాయనే. అవి దారి బట్టి ముందునకు అడుగు వేయకుండెను. శ్రీరాముడు తనతో కూడియుండుటకు నన్ను వనచరుల ద్వారా ఆహ్వానించునేమో అనే ఆశతో నేను గుహునితో కూడి అచట శృంగిబేరిపురమున కొద్ది దినములు ఉంటిని. ఓ మహారాజా, ఈ కోసల రాజ్యమునందలి చిగురా చిగురు టాకులతో మొగ్గలతో పువ్వులతో లతలతో కూడిన వృక్షములు శ్రీరాముని ఎడబాటునకు తట్టుకొనలేక కలతప్పినవి, వాడిపోయినవి. రాముని విరబాధకు లోనై నదులు, చిన్న చిన్న గుంటలు, పెద్ద పెద్ద సరస్సులు మొదలగు వాటిలోని జనములు జలములు బాగుగా వేడెక్కినవి. వనముల యందలి ఉపవనములలోని ఆకులు అన్నీ ఎండిపోయినవి. అడవి జంతువులు గాని క్రూర మృగములు గాని ఆహారమునకైనను కదులుట లేదు. రామునికై శోకములో మునిగి ఉన్నందున పక్షులు అన్నీ కూయుట మానినవి. ఓ మహారాజా, జలాశయములలోని నీరంతయు కలుషితమైనది. వాటిలో గల కమల పత్రములు తామర తీగలు వాడిపోయినవి. అందలి మత్స్యముల జలపక్షుల చేష్టలు ఉడిగినవి. జలములలోని పుష్పములు కమలములు స్థలములపై పుట్టి పెరిగిన మొక్కల పూల పంక్తులు ఫలములు ఎప్పటి వలె సువాసనలను వెదజల్లుట లేదు. ఓ నరేంద్ర, ఇచ్చటి ఉద్యానవనములలో జన సంచారమే లేదు. ఇందలి చిలుకలు, గోరువంకలు, కోకిలలు మొదలగు పక్షులు అన్నీయు ఆకులలో అణిగిమణిగి ఉన్నవి. ఉద్యానవనములు అన్నియు ఎప్పటి వలె కలకలాడటలేదు. తిరిగి అయోధ్యలో ప్రవేశించినప్పుడు రథమున ఒంటరిగానున్న నన్ను చూచి జనులు పలకరింపనే లేదు. శ్రీరాముని దర్శన భాగ్యము లేక వారు మాటి మాటికి నిట్టూర్పులు విడుచుచుండిరి. ఓ మహారాజా, రాజ వీధులలోని జనులెల్లరూ శ్రీరాముడు లేని రాజ రథమును చూచి దుఃఖమగ్నులవుచు కంటతడి పెట్టిరి. ఆర్మ్యముల నుండి, భవనముల నుండి, రాజప్రాసాదముల నుండి స్త్రీలు వీధులలో సాగివచ్చుచున్న రథమును చూచి శ్రీరాముని దర్శనము కానందున దుఃఖితులై ఆహాకారములు సలిపిరి. దుఃఖార్తలైన స్త్రీలందరూ విశాలములై నిర్మలములైన తమ నేత్రముల నుండి కన్నీరు కార్చుచు తమ దుఃఖములను ప్రకటింపజాలక పరస్పరము ముఖములను చూచుకొనుచు ఉండిపోయిరి. నీ మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు అందరూ మాత్రమే కాక నీ శత్రువులు సైతం ఆర్తితో అల్లాడుచుండిరి. వారి శోకములో నాకు ఎట్టి భేదము కనిపింపనే లేదు. ఓ మహారాజా, అయోధ్యలోని మనుషులందరూ సంతోషమునకు దూరమైరి. ఇచ్చటి ఏనుగులు, గుర్రములు దుఃఖముతో దీన వదనములతో ఉన్నవి. నగరమంతయు ఆర్తనాదములతో దీర్ఘ నిశ్వాసములతో నిండియున్నది. శ్రీరాముని వనవాసముచే వ్యాకులితమైన అయోధ్య పుత్రుని ఎడబాటుకు లోనైన కౌసల్యాదేవి వలె ఆనందమును కోల్పోయుండుటను నేను గమనించి తిని. రథసారథి అయిన సుమంత్రుని మాటలను విన్న పిమ్మట దశరథుడు కన్నీరు కార్చుచు మిక్కిలి దీనస్వరముతో అతనితో ఇట్లు నుడివెను. దుష్ట స్వభావి, దుష్టుల ప్రోద్బలము గలది అయిన కైకేయి ఈ విషయమున నన్ను మిక్కిలి ఒత్తిడి చేసినది. ఈ సందర్భమున ఆలోచనాపరులైన పెద్దలను గాని, మిత్రులను గాని, అమాత్యులను గాని, వేదశాస్త్ర పండితులను గాని, మేధావులైన పుర ప్రముఖులను గాని సంప్రదింపనైతిని. స్త్రీ వ్యామోహంలో పడి తొందరపాటుతో ఈ దుష్కార్యమునకు ఒడిగట్టి తిని. ఓ సుమంత్ర, ఇట్లు జరగవలసి ఉన్నది కాబోలు. అందువలననే వంశకీర్తి ప్రతిష్టలనే దెబ్బతీయగల ఈ తీరని ఆపద విధి వశమున వచ్చి పడినది. ఓ సూత, నేను ఇదివరలో నీకు ఏమైనను ఉపకారము మేలు చేసియున్నచో నన్ను శీఘ్రముగా రాముని కడకు చేర్చుము. అతనిని చూచుటకై నా ప్రాణములు ఆరాటపడుచున్నవి. ఇప్పటికీ ఇట్టి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ రాజ్యమున నా ఆజ్ఞ చెల్లుబడి అగు అగుచున్నట్లయితే నా మాట విని వెంటనే ఇచ్చటికి శ్రీరాముని తోడ్కొని రమ్ము. శ్రీరాముణ్ణి చూడకుండా ఒక్క క్షణకాలమైనను నేను జీవింపజాలను.
అట్లుగానిచో నన్నే రథముపై అచ్చటికి తీసుకొని వెళ్ళి నాకు శ్రీరాముణ్ణి చూపింపుము. ఎందుకంటే మహాబాహు అయిన శ్రీరాముడు ఇప్పటికే చాలా దూరము వెళ్ళియుండును. చక్కని పలు వరస గలవాడు, మహాధనుర్ధారి, లక్ష్మణునకు అన్నయ్య అయిన శ్రీరాముడు ఇప్పుడు ఎచట ఉన్నాడు? సీతతో సహా అతనిని చూడగలిగినచో నేను జీవింపగలను. ఎర్రని జీరలతో కూడిన కన్నులు గలవాడు, ఆజానుబాహు, మణికుండలములను ధరించినవాడు అయిన శ్రీరాముణ్ణి చూడజాలనిచో నేను అసువులను కోల్పోవుట తథ్యము. ఇట్టి అవస్థకు గురి అయి ఆపన్నుడై ఉన్న నేను ఇప్పుడు ఇక్ష్వాకు వంశోద్భవుడైన శ్రీరాముని చూచుటకు నోచుకొననిచో ఇంతకంటే దుఃఖకరమైనది ఏమి ఉండును? ఓ రామా, సీతా సాధ్వి, ఓ లక్ష్మణ, నేనిచట దుఃఖమున మునిగి దిక్కు లేని వాని వలె మరణించుచున్న విషయము మీకు తెలియదు కదా. మహారాజు ఇట్లు పలుకుచు దుఃఖభారముచే కృంగి నిశ్చేష్టుడాయను. అపారమైన శోకసాగరమున మునిగి అతడు కౌసల్యతో ఈ విధముగా పలికెను. ఓ కౌసల్య, శ్రీరాముడు దూరమవుటచే నేను మహాశోక సాగరమున మునిగి తిని. నేను జీవించియుండగా ఈ దుఃఖము నుండి బయటపడుట అసాధ్యము. రాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే ఈ శోకసాగరము విస్తృతమవుచున్నది. ఇది సీతా విరహమనేడి ఆవలి తీరము వరకు వ్యాపించినది. నిట్టూర్పులే ఇందలి తరంగములు, సుడిగుండములు, కన్నీరనేడి నురుగుతోనూ నీటితోనూ ఇది అల్లకల్లోలమై ఉన్నది. చేతుల కదలికలే ఇందలి మీన సంచారములు, ఆ క్రందనలే మహాఘోషలు, చిక్కుపడియున్న కేశములే ఇందు నాచు తీగులు తీగలు. కైకేయి అనేడి బడబాగ్నియే నా శోకాశ్రు వేగమునకు మూలహేతువు. కుబ్జ మంతర యొక్క దుర్బోధలే ఇందలి పెద్ద మొసళ్ళు. క్రూరాత్మురాలైన కైకేయి యొక్క వరములే దీనికి తీరములు. శ్రీరాముని వనవాసముచే ఈ శోకసాగరము ఇంకా విశాలమవుచున్నది. నేడిచట సీతారామ లక్ష్మణులను చూడగోరుచున్నాను, కానీ నా పాప ఫలితముగా ఆ భాగ్యము నాకు అబ్బునట్లు లేదు అని విలపించుచు మిక్కిలి యశస్వి అయిన మహారాజు వెంటనే మూర్ఛితుడై శయ్యపై పడిపోయెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా మహారాజు మిగులు విలపించుచు మూర్ఛితుడవుటను చూచి రెట్టింపు ఆవేదనతో ఆయన పలికిన దయనీయ వచనములను విని రామజనని అయిన కౌసల్యాదేవి ఎంతయో భయపడెను. తర్వాతి భాగంలో సుమంత్రుని మన సుతుని ఎడబాటుకు తట్టుకొనలేక విలపించుచున్న కౌసల్యాదేవిని సుమంత్రుడు ఓదార్చుట చాలా దివ్యంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.